Jai Shree ram. सभी लोगों को मेरी तरफ से आशीर्वाद।
Hello friends, welcome to my channel Kantestudio. So ఎలా ఉన్నారు? అంతా బాగానే ఉన్నారైతే అనుకుంటున్నా. సో ఈరోజు వచ్చేసి మనము బెంగళూరు హైవేలోని Shadnagar దాటిన తర్వాత Balanagar అనే ఒక విలేజ్లో అయ్యప్ప స్వామి వారి టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. నిజంగా ఇక్కడ temple బయట నుంచి చూస్తేనే చాలా చాలా బాగుంది. సో ఇది మెయిన్ రోడ్కి ఆపోజిట్లోనే ఉంటుంది, చాలా దగ్గరలోనే ఉంటుంది ఈ temple. సో ఈ temple యొక్క డీటెయిల్స్ మనము ఈరోజు లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. Stay tuned. Temple యొక్క ఎంట్రన్స్లోనే చూస్తున్నారు మీరు సరస్వతీదేవి, పార్వతీదేవి, శ్రీకృష్ణుడు, కుమారస్వామి, బ్రహ్మదేవుడు, అదేవిధంగా లక్ష్మీ నరసింహస్వామి. సింహాలతో పాటుగా అయ్యప్ప స్వామి అయితే ఇక్కడ మీకు కనిపిస్తున్నాడు అనమాట. సో temple అయితే మెయిన్ రోడ్ పక్కనే ఉంది. సో ఇది బెంగళూరు హైవే, కర్నూలు వెళ్ళే వాళ్ళు కూడా చూడొచ్చు ఈ టెంపుల్ని. Shadnagar దాటంగానే ఒక 10 కిలోమీటర్స్ తర్వాత Balanagar అనే ఒక విలేజ్ వస్తుంది. ఆ విలేజ్లోనే ఉందన్నమాట ఈ temple. సో temple యొక్క పరిసరాలు కూడా నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి. మంచి చెట్లతో కూడిన temple, చాలా పెద్ద temple కూడా ఇది. ఇంకా లోపలికి పైన ఇప్పటివరకు మనము కొన్ని విగ్రహాలను చూసినాము, ఇప్పుడు లోపలికి పైకి వెళ్ళి చూద్దాం. ఇక్కడ పక్కనే సాయిబాబా temple కూడా ఉంది, అవి కూడా చూద్దాం. ఇక్కడ temple పైన గజస్తంభం, ఆగ్నేయ ద్వారం, పైకి మెట్లు అనమాట అయ్యప్ప స్వామి వారికి.
అయ్యప్ప మెట్లు అంటాం కదా మనం, పైన చూద్దాం. అయ్యప్ప స్వామితో పాటుగా ఇక్కడ శివలింగం కూడా ఉంది అనమాట. శివలింగం కూడా మనకి దర్శనం ఇస్తుంది. అదే పక్కన ఇంకా వినాయకుడు కూడా మనకి ఇక్కడ దర్శనం ఇస్తున్నాడు అనమాట. Temple నుంచి చూస్తే బయట మెయిన్ రోడ్ అయితే క్లియర్ కనిపిస్తుంది. అండ్ ఇక్కడ మనకి సాయిబాబా వారి temple కూడా ఉందన్నమాట. ఆ temple కూడా దర్శనం చేసుకుందాం. ఇది అయ్యప్ప స్వామి వారి మండపం. కింద ఇటు సైడ్ మనకి గోశాల కూడా కనిపిస్తుంది అనమాట. సో అక్కడ కూడా ఏదో చిన్నపాటి ఏదో temple అయితే ఉంది మనకి. ఆ temple కూడా ఒకసారి విజిట్ చేద్దాం. ఇక్కడ మనకి గోశాల ఇందాక పైన చూస్తారు కదా, ఆ గోశాలతో పాటుగా అభయ ఆంజనేయ స్వామి వారి విగ్రహం కూడా ఇక్కడ మనకి దర్శనం ఇస్తుంది అనమాట. చూడండి కింద ఎంత ప్రశాంతమైన జీవితం అన్నమాట ఇక్కడ చూడండి. చాలా అంటే చాలా బాగుంది. ఆ చెట్లు, వాతావరణం, ఆ స్మెల్ అంతా కూడా ఇక్కడ నిజంగా చాలా అంటే చాలా బాగుంది. అదేవిధంగా ఇక్కడ నవగ్రహాలు కూడా మనకి అక్కడ దర్శనం ఇస్తున్నాయి. శ్రీ ఆంజనేయ స్వామి వారి విగ్రహం దగ్గరికి అయితే వచ్చేసాం. ఆంజనేయ స్వామి చూడండి, అభయ ఆంజనేయ స్వామి, అభయ ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి వారి గజస్తంభం.
నిర్మాణదాతలు శ్రీధర్ రెడ్డి దేశ్ముఖ్ గారి జ్ఞాపకార్థ కుటుంబం. గోశాల చూడండి, మన కోసం ఎంత మంచిగా చూస్తుందో. ఇప్పుడు హనుమాన్ Temple గురించి ఇక్కడ ఉన్న స్వామివారు అయితే మనకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నారు. ఆయన హిందీలో చెప్తారు, ఒకసారి అయితే మనం అర్థం చేసుకున్నాం దాని గురించి.
Jai Shree ram. सभी लोगों को मेरी तरफ से आशीर्वाद और सबको शुभकामनाएं। आज नवरात्र के अवसर पर आप सभी लोगों को हमारी तरफ से सभी को शुभकामनाएं। आपको दुर्गाष्टमी और नवमी की बधाई। आप सभी को सहित कुल कुटुंब परिवार सहित भगवान रक्षा करे। वीर हनुमताय नमः, अंजनी सुताय नमो नमः। बोलिए वीर बजरंगबली की जय। ये हनुमान Temple अय्यप्पा स्वामी के बाजू में है, जिसमें हम पंडित रविशंकर प्रसाद शास्त्री पूजा करते हैं। हिंदी से पूजा होता है, हिंदी वालों के लिए जो भी पूजा पाठ होता है, शादी ब्याह घर घर में सब पूजा करने की विधि हमको मालूम है। आप लोग इधर आके पूजा पाठ करवा सकते हैं। हो गया। इतने में आपको हिंदी वाले जो देखते हैं ज़्यादा लाइक करते हैं।
हाँ सर, thank you. इसलिए मैं आपको बोलने का बोला मैं।
थोड़ा आ जाओ, पूजा कर लो। हरि ओम गंगा जमुना सरस्वती भागीरथी चांदवेरी हर गंगे गोदावरी नर्मदे सिंधु कावेरी ब्रह्मा मुरारी त्रिपांधकारी भानु शशि भूमि धनुर्धर लक्ष्मी नारायण गोविंद अंजनी सुतानं ललाट तिलकं सहितं द्रव्यामि वीर हनुमते नमः महावीराय अंजनेय सुताय नमो नमः। अंजनेय सुताय नमो नमः। अंजनेय सुताय नमो अंजनेय सुताय नमो अंजनेय सुताय अंजनेय सुताय नमो नमः। अंजनेय सुताय नमो अंजनेय सुताय नमो अंजनेय सुताय नमो नमः। విష్ణు బోల్నా पहले చెప్పండి.
కంటే
విష్ణు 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 శ్రీమద్ భాగవత్ మహాపురుషో మహాభాగ్యో మహావర్తమానో అధ్యాసే ప్రాణో క్రియా ప్రాంతే శ్రీశ్వ ద్వారా కల్పే కలియుగే కలిఖండే జంబూదీపే భారతఖండే భారతవర్షే ఆర్యావర్తే తెలంగాణ ప్రదేశే భాగ్యనగరే గ్రామం బాలానగరి
విష్ణు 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 విష్ణు. नहीं नहीं नहीं, वही Hyderabad.
Hyderabad గ్రామం Hyderabad పూజంతే వీరంతే మహావీరానంజనే సుతాయ నమో నమః. గోత్రం కంటే గోత్రంతో వెంకటస్వామి అలివేల శివకుమార్ అలివేల అనుష సాన్విక దక్షిత్ అంకుల్ కుటుంబ పరివార సహిత శ్రీ హంతయ మహావీరానంజనే సుతానం దీర్ఘాకర్త జయంకర్త కషర్త రోగర్త వీరంతయ మహావీర అంజనే సుతానం అంజనే సుతానం అంజనే సుతానం అంజనే సుతానం.
కంటే వెంకట స్వామి అలివేల శివకుమార్ అలివేల అనుష సాన్విక దక్షిత్.
So temple యొక్క దర్శనం అయితే ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది. నిజంగా చాలా అద్భుతమైన temple అని చెప్పుకోవచ్చు అనమాట ఈ temple. సో ఈ temple వచ్చేసి మార్నింగ్ 6 o'clock నుంచి మనకి దర్శనం ఇవ్వడానికి రెడీ అవుతుంది. సో 6 o'clock నుంచి ఆఫ్టర్నూన్ 12 వరకు అయితే మనకి దర్శనం ఇస్తుంది. ఆ తర్వాత మళ్ళీ ఈవినింగ్ క్లోజ్ చేసి ఈవినింగ్ వరకు 6 వరకు క్లోజ్ చేసి మళ్ళీ ఈవినింగ్ 6 నుంచి 8 వరకు అయితే మనకి ఈ temple దర్శనం వస్తుంది అవైలబుల్గా. సో ఈ ట్రావెల్లో ఈ కర్నూలు రూట్లో కానీ బెంగళూరు రూట్లో కానీ వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా, ఎందుకంటే కొద్దిపాటి 5 minutes time spend చేస్తే ఈ టెంపుల్ని హ్యాపీగా మంచి అయ్యప్ప స్వామి వారి టెంపుల్స్ రేర్ కేసెస్లో ఉంటాయి కాబట్టి సో ఈ అయ్యప్ప స్వామి వారి టెంపుల్ని దర్శనం చేసుకొని మీరు మంచిగా మీ యొక్క గమ్యస్థానానికి హ్యాపీగా చేరుకోగలుగుతారు. ముఖ్యంగా ఇక్కడ మనకి సరస్వతీదేవి, పార్వతీదేవి వీళ్ళందరూ విగ్రహాలు ఇట్లా ఎంట్రన్స్లోనే welcome చెప్తున్నట్లుగా అయితే మనకు ఇక్కడ కనిపిస్తుంది temple యొక్క స్టార్టింగ్ పాయింట్లో అన్నమాట. సో చాలా చాలా బాగుంది. లోపల ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది, ఇందాక చూసారు మీరు, పూజ కూడా చేసాము. సో అదేవిధంగా మనకి శివుడితో పాటుగా వినాయకుడు, వినాయకుడితో పాటుగా సుబ్రహ్మణ్య స్వామి వీళ్ళంతా కూడా మనకి ఇక్కడ దర్శనం ఇస్తున్నందుకు కంపల్సరీగా మీరు మ్యాక్స్ 90% ట్రై చేయండి దర్శనం చేసుకోవడానికి. సో ఇది వచ్చేసి మళ్ళీ ఒకసారి రూట్ చెప్తున్నాను. సో మనము కర్నూలు కానీ బెంగళూరు కానీ మీరు వెళ్తున్నట్లయితే NH 44 Shadnagar దాటిన తర్వాత ఒక విలేజ్ Balanagar అనే వస్తుంది అనమాట, చర్చల్లకి దగ్గరలోనే. సో ఆ బాలనగర్లో మీకు ఇక్కడ temple అయితే కనిపిస్తూ ఉంటుంది లెఫ్ట్ సైడ్లో. సో వెళ్ళే దారిలో రైట్ సైడు, ఇటు వెళ్ళే Hyderabad వెళ్ళే దారిలో లెఫ్ట్ సైడ్ కనిపిస్తూ ఉంటుంది. సో ఇది ఈరోజు ఈ temple యొక్క డీటెయిల్స్. మరో రోజు మరో టెంపుల్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సైనింగ్ ఆఫ్. దయచేసి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా ముందు ముందు ఎన్నో మన టెంపుల్స్ని మీకు చూపించడానికి నేను ప్రయత్నం చేయబోతున్నాను కాబట్టి. So thank you very much. Have a good day. Bye. Signing off.